స్వీటీ పరిస్థితి కూడా అదే కాబట్టి తన చూపులు కూడా దిగులుగా ఉన్నాయి. తను కూడా డాడీతో ఉండాలని చాలా ఆశపడుతోంది. I too miss daddy. అయితే మనం మొన్నటిలా ఒకరి ప్లేస్లోకి మరొకరం వెళ్దామా? నువ్వు స్వీటీలా మమ్మీతో హ్యాపీగా ఉండు, నేను చెర్రీలా డాడీతో ఉంటాను అని చెప్పింది స్వీటీ. ఆ మాటలు విని ఆనందం పట్టలేక జంప్ చేశాడు చెర్రీ. స్వీటీ చేయి పట్టుకొని గిరగిరా తిప్పాడు. ఆ ప్లేస్ అంతా వీళ్ళిద్దరి నవ్వులతో నిండిపోయింది. ఆ తర్వాత చెర్రీ, అభయ్ సన్నీల గురించి స్వీటీకి చెప్పాడు. వాళ్ళు తనతో ఎలా ఉంటారు, ఏం చేస్తే డాడీకి నచ్చదు అన్నది షేర్ చేశాడు. మమ్మీకి అనుమానం రాకుండా ఎలా బిహేవ్ చేయాలో చెర్రీకి స్వీటీ చెప్పింది. కిందకి తిరిగి వస్తుండగా పిజ్జా బాక్స్, ట్యాప్ కనిపించాయి. ఒక పీస్ తీసి ఒకరికొకరు సైలెంట్గా తినిపించుకున్నారు. సూట్లోకి వెళ్లే ముందు చెర్రీ ఎలా బిహేవ్ చేయాలో మరోసారి చెప్పి మిగిలిన పిజ్జా, ట్యాబ్ చెర్రీ చేతిలో పెట్టింది స్వీటీ. జాగ్రత్త, మమ్మీకి అనుమానం రాకుండా నాలాగే ఉండు. మరీ ఇబ్బంది అనిపిస్తే ట్యాబ్లో గేమ్ స్టార్ట్ చెయ్యి. పోనీలే ఆడుకుంటుంది కదా అని మమ్మీ ఇక డిస్టర్బ్ చేయదు. ఎవరూ చూడనప్పుడు నన్ను కాంటాక్ట్ చెయ్యి, సరేనా అని చెప్పింది. చెర్రీ అర్థమైనట్టు తల ఊపడంతో గుడ్ అన్నట్టు తన భుజంపై తట్టింది స్వీటీ. ఒకరి సూట్లోకి మరొకరు వెళ్లి మెల్లగా తలుపేసుకున్నారు. సన్నీ ఇంకా గేమ్ ఆడుకుంటూ కనిపించడంతో సౌండ్ చేయకుండా పక్క గదిలోకి వెళ్ళింది స్వీటీ. కబోర్డ్లోంచి చెర్రీ డ్రెస్ తీసుకొని వేసుకొని డాడీ ఎప్పుడు వస్తాడా అని వెయిట్ చేస్తోంది. చెర్రీ కూడా అమ్మ కోసం ఎదురుచూస్తున్నాడు. క్యాబ్లో వస్తున్న సమీరా ఎన్నో ఆలోచనలతో సతమతమవుతుంది. తులసి అత్తకి నేను ఎంత చేసినా తక్కువే. తన కోసం అవసరమైతే నేనే డాక్టర్ మీరా గుప్తా అని చెప్పేస్తాను. కానీ ఆ విషయం నా బాబు వివరాలు తెలియకముందే బయటపడితే నేను, పిల్లలు ఎప్పటికీ ఈ థ్రెట్ నుంచి తప్పించుకోలేం. మాకు హార్మ్ చేయడానికి నాన్న వాళ్ళు ప్లాట్ చేస్తూనే ఉంటారు అని అనుకుంది. చివరికి ఒక డెసిషన్కి వచ్చి డాక్టర్ శశిధర్ నెంబర్కి కాల్ చేసింది. నమస్తే డాక్టర్ గారు, నేను సమీరాను. పేషెంట్ తులసి సర్జరీ గురించి మాట్లాడదామని కాల్ చేశాను. Can I talk అని రిక్వెస్టింగ్గా అడిగింది. హో ష్యూర్ అని శశిధర్ అనగానే, నేను డాక్టర్ మీరా గుప్తాని ఈ సర్జరీ చేయమని రిక్వెస్ట్ చేశాను. ఆమె ఒప్పుకున్నారు. సర్జరీ గురించి మిమ్మల్ని కాంటాక్ట్ చేస్తామన్నారు. I request you to arrange for the surgery soon doctor గారు అని పొలైట్గా అంది సమీరా. ఆ మాటలు విని డాక్టర్ ఆశ్చర్యపోయాడు. మీరా గుప్తా అపాయింట్మెంట్ దొరకడం అంత సులభం కాదని అతనికి తెలుసు. నిజానికి అంతకు ముందు 1-2 కేసుల్లో ఎక్స్పర్ట్ సర్జన్ అవసరమైనప్పుడు ఆయన డాక్టర్ మీరా గుప్తా కోసం ట్రై చేశాడు. ఆమె సర్జరీని తన స్టూడెంట్స్ దగ్గరుండి చూస్తే వాళ్ళకి అది ఒక గొప్ప లెర్నింగ్ ఎక్స్పీరియన్స్ అవుతుందని ఆలోచించాడు. కానీ ఆమె బిజీ షెడ్యూల్లో ఉండడంతో అపాయింట్మెంట్ దొరకలేదు.
సమీరా ఫాల్స్ హోప్తో ఇలా మాట్లాడుతోంది. డాక్టర్ మీరా గుప్తా అపాయింట్మెంట్ ఆమెకి దొరకడం ఇంపాసిబుల్ అని అనుకున్నాడు. కానీ సమీరని డిసప్పాయింట్ చేయకూడదని డాక్టర్ మీరా గుప్తా తనని కాంటాక్ట్ చేస్తే తప్పకుండా సర్జరీకి కావాల్సిన ఏర్పాట్లు చేస్తానని చెప్పి ఫోన్ పెట్టేశాడు శశిధర్. డాక్టర్ శశిధర్తో మాట్లాడాక సమీర తన పర్సనల్ మెయిల్ ఓపెన్ చేసింది. దానిలో తులసి సర్జరీ తను చేస్తానని, ఆమె మెడికల్ రిపోర్ట్స్ తనకి మెయిల్ చేయమని, రేపు తన అసిస్టెంట్ అక్కడికి వచ్చి కావాల్సిన ఏర్పాట్లు చేస్తుందని డాక్టర్ శశిధర్కి ఒక మెసేజ్ పాస్ చేసింది. ఫోన్ని బ్యాగ్లో పెడుతుండగా సమీర కళ్ల ముందు అభయ్ ఫ్లాష్ అయ్యాడు. అతను తనని ఉండమని రిక్వెస్ట్ చేయడం, ఆ స్పర్శ గుర్తుకు వచ్చింది. నేను ఇలాంటి ఫీలింగ్స్కి లొంగిపోకూడదు. మా ఇద్దరి జీవితాలు వేరు. ఆకాశం భూమి ఎప్పుడూ కలవవు. నేను ఇద్దరు పిల్లలకి అమ్మను. వాళ్ళ ఫ్యూచర్ కన్నా నాకు మరేదీ ముఖ్యం కాదు. నేను అభయ్కి దూరంగానే ఉండాలి, ఉంటాను అని అనుకుంది. తన కొడుకు గురించి ఎంక్వైరీ స్పీడప్ చేయమని, ఖర్చు ఎంతైనా పర్లేదని, కాని 1-2 రోజుల్లోనే తన పని కంప్లీట్ అవ్వాలని రిక్వెస్ట్ కమ్ డిమాండ్ చేస్తూ ఏజెంట్ వినోద్కి మెసేజ్ చేసింది. తులసి అత్తయ్య సర్జరీలోగా బాబు వివరాలు తెలిస్తే బావుండు. ఆ సర్జరీ తర్వాత పిల్లల్ని తీసుకొని ఇక్కడి నుండి శాశ్వతంగా వెళ్ళిపోతాను అని అనుకుంది సమీర. కాసేపటికి క్యాబ్ హోటల్ రాయల్ మౌంటైన్ ముందు ఆగింది. రిసెప్షన్కి వెళ్లిన సమీర తన చెక్అవుట్ రిక్వెస్ట్ క్యాన్సిల్ చేయించింది. మరో 4 రోజులు ప్రెసిడెన్షియల్ సూట్ బుకింగ్ కంటిన్యూ చేయమని అక్కడి స్టాఫ్కి చెప్పి తన సూట్కి వెళ్లడానికి లిఫ్ట్ ముందు నిలబడి బటన్ ప్రెస్ చేసింది. లిఫ్ట్ వచ్చేలోపు తులసి సర్జరీకి కావలసిన చెక్ లిస్ట్ సెల్లులో నోట్ చేసింది. ఆ పనిలో బిజీగా ఉండి లిఫ్ట్ వచ్చిన సంగతి గమనించలేదు. డోర్ ఓపెన్ అయిన కాసేపటికి తలెత్తి చూసింది. ఎదురుగా లిఫ్ట్లో అభయ్ కనిపించాడు. అతను బయటికి వస్తాడని వెయిట్ చేసింది. కాని అతను ఆ ప్రయత్నం చేయకపోవడంతో లిఫ్టులోకి వెళ్ళింది. టాప్ ఫ్లోర్ బటన్ ప్రెస్ చేయబోతూ అభయ్ వంక చూసింది. తను ఏ ఫ్లోర్ వెళ్లాలని సైగ చేసి అడిగింది. అభయ్ ఏమీ మాట్లాడకుండా టాప్ ఫ్లోర్ బటన్ నొక్కాడు. లిఫ్ట్ శబ్దం చేయకుండా పైకి వెళుతోంది. అతను తననే చూస్తున్నట్టు అర్థమై ఫ్రీజ్ అయ్యింది సమీర. అభయ్ కళ్ళు ఆమెని స్కాన్ చేస్తున్నాయి. గుండ్రని ముఖం, విశాలమైన నుదురు, పెద్ద కళ్ళు, కొనదేలిన ముక్కు, సన్నని పెదాలు ఒకదానికొకటి ఏమాత్రం తీసిపోనట్టు ఉన్నాయి. నుదిటిపై పడుతున్న కురుల్ని సుతారంగా వెనక్కి తోసింది సమీర. ఆమె హెయిర్ నీటిగా ఫోల్డ్ చేసి క్లిప్ పెట్టి ఉంది. ఇంతలో లిఫ్ట్ టాప్ ఫ్లోర్లో ఆగింది. డోర్ ఓపెన్ కాగానే సమీర బయటికి నడుస్తుండగా సడన్గా ఆమె హెయిర్ మొత్తం ఓపెన్ అయింది.
అలా ఎలా జరిగిందో అర్థం కాక వెనక్కి తిరిగి చూసింది. అభయ్ చేతిలో తన హెయిర్ క్లిప్ చూసి స్టన్ అయ్యింది సమీర. అతన్ని హద్దుల్లో ఉండమని కోప్పడాలా లేక కామ్గా అక్కడి నుండి వెళ్ళిపోవాలో అర్థం కాక కన్ఫ్యూజ్ అయ్యింది. ఆ గ్యాప్లో సమీర హెయిర్ క్లిప్ని అభయ్ పాకెట్లో వేసుకొని కూల్గా తన సూట్ వైపు వెళ్ళాడు. అభయ్ చేష్టలు సమీరకి కోపాన్ని తెప్పించాయి. వెంటనే అతనికి షార్ప్ టోన్లో వార్నింగ్ ఇవ్వాలనుకుంది. కాని సూట్ ముందు నిలబడి గట్టిగా తిడితే లోన ఉన్న స్వీటీకి వినబడుతుందని అభయ్ దగ్గరకు వెళ్ళింది. మిస్టర్ అభయ్, మనం కలిసిన ఫస్ట్ డే మీకు గుర్తుందా? అప్పుడు మీరన్నారు నేను మీ టైప్ కాదని. ఇప్పుడు నేనంటున్నా మీరు నా టైప్ కాదని. Just behave yourself. నలుగురిలో చులకన అవ్వకూడదని ఇన్నాళ్ళు మీరు నాతో బ్యాడ్గా బిహేవ్ చేసినా, ఇన్సల్ట్ చేసినా I kept silent. Don't take it for granted అని వార్నింగ్ ఇచ్చింది. ఆ నిమిషం తను మాట్లాడుతోంది అభయ్తో అని మర్చిపోయింది సమీర. వీధిలో వెంటబడే పోకిరిని తిట్టినట్టు అభయ్ మీద బ్లాస్ట్ అయింది. నాతో గట్టిగా మాట్లాడ్డానికే జనాలు భయపడతారు, అలాంటిది ఈమె డైరెక్టుగా వార్నింగ్ ఇస్తుంది. తనకి గట్స్ చాలా ఎక్కువే ఉన్నాయి అని అనుకున్నాడు అభయ్. సమీర అలా మాట్లాడినా చిత్రంగా అభయ్కి కోపం రాలేదు. అలా తిడుతూ అయినా ఇంకాసేపు ఆమె తనతో ఉంటే బావుండో అనుకున్నాడు. తిరిగి సూట్ వైపు వెళ్తున్న సమీరను ఆపాలని బలంగా ఉన్నా అహం అడ్డు రావడంతో ఏమీ అనకుండా చూస్తుండిపోయాడు. సమీర తన వైపు కనీసం ఒక్కడుగన్నా వేస్తే తను ఆమెతో కలిసి 7 అడుగులు వేయడానికి సిద్ధంగా ఉన్నాడు. సమీర తన వైపు వేసే తొలి అడుగు కోసం ఎదురుచూస్తున్నాడు అభయ్. స్వీటీ చెర్రీ వాళ్ల పేరెంట్స్తో ఎంజాయ్ చేస్తారా లేదా కన్ఫ్యూజ్ చేస్తారా? Let's see in the next episode.